హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎండలు వచ్చేసాయి కదండి, ఇంకా papadalu vadiyalu పెట్టేసుకుంటారు కదా అందరూ. సో అందుకని రెండు రకాల papadalu చూపిస్తున్నానండి. ఒకటి ఎండతో పెట్టుకునే papadalu, ఇంకొకటేమో ఎండ లేకుండా చేసుకునేటివి. ఇక్కడ ముందుగా ఎండ లేకుండా చేసుకునే papadalu చూపిస్తున్నాను. సగ్గుబియ్యంతో చేసుకునే ఈ papadalu చాలా సింపుల్గా ఒకే ఒక రోజులో అయిపోతాయండి. చాలా బాగుంటాయి, సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి
ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అన్నీ దాంతోనే తీసుకోవాలి కాబట్టి ఒక కప్పు అనేది మెజర్గా తీసుకోండి. ఇప్పుడు ఆ సగ్గుబియ్యంని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఈ గిన్నెతో మెజర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని వాటర్ వేసి ఒక 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. సగ్గుబియ్యం అనేది మీరు చిన్న సన్నవైనా పర్వాలేదు, లావుటివైనా పర్వాలేదండి, ఏవైనా తీసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక వాటర్ తీసేసి మళ్ళీ దీంట్లోకి నెక్స్ట్ ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి, ఒక కప్పు మాత్రమే వేసుకోవాలి. ఇలా ఈ కప్పుతో వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ చేసేటట్టు ఉంటే నైట్ నానబెట్టుకోండి, లేదంటే మార్నింగ్ నానబెట్టుకోండి, ఈవినింగ్ చేయండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకున్నానండి. మార్నింగ్ లేసి చూపిస్తున్నాను చూడండి. వాటర్ అంతా లాగేసుకొని ఇది కొంచెం మెత్తగా అయిపోతాయి. ఇలా ఒకటి తీసి చూస్తే తెలిసిపోతుంది చూడండి, ఇంత మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది ఏమీ లేవన్నమాట. వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుందాము. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ నైటు ఒక కప్పు వాటిలో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ 3 కప్పులు వేసుకోవాలి. అంటే ఒక కప్పు సగ్గుబియ్యంకి 4 కప్పుల వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 3 కప్పుల వాటర్ వేసుకున్నాను కదా. ఇలా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ అన్ని మరగనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వాటర్ మరగాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్లోకి మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిని డైరెక్ట్గా వేసేసుకోవాలి. వీటిని మనము స్టవ్ పైన ఉడికించడం కానీ, గంజి లాంటివి చేయడం కానీ, అలాగే ఎండలో పెట్టడం కానీ అలాంటిది ఏమీ లేకుండా సింపుల్గా చేసుకునేదండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం మొత్తం వేసుకొని ఒకసారి చెంచాతో ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక మూత పెట్టేసుకొని ఒక గంట నుంచి 2 గంటల పాటు వాటర్లో పక్కన పెట్టేసుకోవాలి. వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు గంజి అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చూడండి, నేను ఇక్కడ గంటన్నర తర్వాత చూపిస్తున్నాను. వాటర్ అనేది కొంచెం గంజిగా మారాయి.
వీటిని వేడి నీళ్ళల్లో వేసుకున్నాం కాబట్టి ఇంకా మెత్తగా అయిపోతాయండి. సగ్గుబియ్యం అనేది ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్నందుకే కొంచెం మెత్తగా అయిపోయాయి. వేడి నీళ్ళలో వేసేసరికి ఇంకా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనము మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి కొంచెం కొంచెంగా దాంట్లో ఎంతవరకు పడతాయో అంతే తీసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పేస్ట్ లాగా మనకు దోసపిండి బ్యాటర్ ఎలా ఉంటుంది ఆ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా సగ్గుబియ్యం అనేది లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా బౌల్లోకి వేసుకొని మిగతాది ఉంది కదా, అది కూడా సేమ్ ఇలానే వేసేసుకోవాలి. మనం ఇక్కడ వాటర్ కానీ ఏమి యాడ్ చేయొద్దండి. దాంట్లో ఉన్న వాటరే దానికి పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట. వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు, అదే వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. థిక్నెస్ కూడా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు అది కూడా గ్రైండ్ చేసుకున్నాక దాన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇది కొంచెం గంజిలాగా ఉంటుంది కాబట్టి చేయితో నీట్గా తుడుచుకొని వేసేసుకోవాలి. కంప్లీట్గా వేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, థిక్నెస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకు ఆ వాటర్కి ఆ సగ్గుబియ్యంకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. మీరు చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో పచ్చిమిర్చిని కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. నేనైతే ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ అయితే కలర్ఫుల్గా టేస్ట్గా ఉంటుందని వేసుకుంటున్నాను. మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసుకున్నాక ఇది కూడా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం మనం వేడి నీళ్ళలో వేసుకున్నాం కాబట్టి లైట్గా వేడిగా ఉంటుందండి, మరీ మొత్తం చల్లగా ఉండదు, కొంచెం వేడిగా ఉంటుంది. ఇప్పుడు మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఇక్కడ కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక కవర్ తీసుకొని దీన్ని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు ఏ కవర్లో అయినా వేసుకోవచ్చండి, ఏ కవర్ పైన అయినా ఈజీగా వచ్చేస్తాయి, అంటుకుపోతాయి అనే సమస్యనే లేదండి. దేనికి అతుక్కోవు, ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఒకసారి కలిపేసుకొని దానిపైన ఒక చిన్న గరిటె తీసుకోవాలి, మనకు కరెక్ట్గా ఐడియా ఉండడం కోసం. ఇలా చిన్న గరిటె తీసుకొని అది వేసేసుకొని కొంచెం మందంగానే వేసుకోవాలండి, మరీ సన్నగా వేయొద్దు. కొంచెం మందంగా ఉంటే అవి ఆరినాక ఇంకొంచెం సన్నగా అయిపోతాయి అన్నమాట. అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మరీ థిక్గా కాదు, అలా అని మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగా వేసుకోండి. మరీ సన్నగా వేశారనుకోండి అవి తీస్తూ ఉంటేనే విరిగిపోతాయి, చాలా స్మూత్గా ఉంటాయి కాబట్టి కొంచెం మందంగానే వేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేసుకోండి. నేను ఇంట్లోనే ఆరబెట్టుకున్నానండి, ఫ్యాన్ కింద ఒక రోజు మొత్తం ఆరబెట్టుకున్నాను. ఈరోజు మార్నింగ్ వేసుకుంటే రేపు మార్నింగ్ వరకు ఆరబెట్టుకున్నాను. మీకు రేపు మార్నింగ్ చూపిస్తాను చూడండి ఏ విధంగా ఆరిపోయి ఉంటాయో. ఇలా రెండు కవర్లలో పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఒక కప్పు సగ్గుబియ్యంకి ఇగో ఇన్ని papadalu అయ్యాయండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, అవి కనిపించడం కూడా కనిపిస్తలేవు, కలర్ కూడా కలిసిపోయినట్టున్నాయి. ఈజీగా వచ్చేసాయండి, దాన్ని అసలు తీయని అవసరమే లేకుండా ఎంత ఈజీగా వచ్చేసాయి చూడండి. అవి ఆరిపోగానే వాటంతటా అవే ఊడిపోయి వచ్చేసాయి. అవి ఆరిపోతే ఈజీగా వచ్చేస్తాయండి. మీరు ఏ కవర్లో పెట్టినా ప్రాబ్లం లేదు, అందులో వేడిగా కూడా ఉన్నాయి కాబట్టి ఈజీగా వస్తాయి. ఎక్కడైనా రాకపోతే చూడండి ఈ విధంగా అనేస్తే ఈజీగా ఉడి వచ్చేస్తుంది.
చల్లగా ఉంటుంది కాబట్టి మనం కవర్ పైన పెట్టుకోవడానికి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, చాలా ఈజీగా అయిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా చిల్లీ ఫ్లేక్స్ వేసినందుకు మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది, చాలా బాగుంటాయి. నాయి ఇంకొంచెం సన్నగా వచ్చాయండి, అందుకే కొంచెం విరిగిపోయాయి. ఇంకొంచెం మందంగా వేసుకోండి, అప్పుడైతే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఒకటి వేసి కంప్లీట్గా నాకు 24 అవర్స్లోనే ఆరిపోయాయండి. మీరు కావాలనుకుంటే ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు, 1 అవర్ కంటే ఎక్కువ పెట్టకండి. తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయండి. మధ్య మధ్యలో కొంచెం గాలికి పెట్టుకుంటూ ఉంటే చాలా బాగుంటాయి. మంచి కలర్, వైట్ కలర్లో ఉంటాయండి ఈ papadalu. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సాంబార్ రైస్కి అయితే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సింపుల్గా చేసుకునే పద్ధతి చూపించాను కాబట్టి మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఈ రోజులలో ఎండకు పెట్టాలంటే ఎవరికైనా అవైలబుల్గా ఉండదు కదండి. అలాంటి వాళ్ళు ఇంట్లో ఫ్యాన్ గాలికే ఈజీగా చేసుకునే విధంగా చూపించాను కాబట్టి ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి.
చూసారు కదండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా ప్రాసెస్. ఇంకెందుకండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు చెప్పని కొత్తిమీరతో పాపడాలండి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సాంబార్ అన్నంకి ఇలాంటివి చేసి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి ఈవినింగ్ టైంలో కూడా చేసి ఇవ్వడానికి బాగుంటుంది. టేస్టీ అయిన ఈ వడియాలను ఎలా పెట్టుకోవాలనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా మరి. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి 2 గ్లాసుల బియ్యంని వేసుకుంటున్నాను. మీరు దేంతోనైనా కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల బియ్యంని తీసుకున్నాను. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయినా తీసుకోండి, లేదంటే లావు బియ్యం అంటారు కదా, అవి అయినా పర్వాలేదు, వాటికే టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇక్కడ బియ్యంనే తీసుకున్నాను. వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్ పోసుకొని 3 సార్లు అయినా 4 సార్లు అయినా కడుక్కోవాలండి. ఎందుకంటే డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా కడుక్కుంటే మనకు వడియాలు అనేది తెల్లగా కూడా వస్తాయి. కాబట్టి ఇలా బాగా కడుక్కున్నాక ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్ వాటర్ బియ్యం అంతా మునిగే వరకు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టుకుంటున్నాను. నైటే పెట్టుకున్నానండి, ఇవి కడిగి నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మార్నింగ్ చూపిస్తున్నాను. వాటిలోకి సరిపడా పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు తినే టేస్ట్ని బట్టి తీసుకోండి, కొంచెం కారం అనేది తక్కువే ఉండాలి దాంట్లో. ఇలా పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ దీంట్లోకి 1.5 టీ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. మీరు జీలకర్ర ఇందులో అయినా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా రైస్లో అయినా వేసుకోవచ్చు. ఇందులో వేసుకుంటే జీలకర్ర కొద్దిగా నలుగుతుందని వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మొత్తం సరిపడా వేయట్లేదండి, కొంచెమే వేసుకున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం పలుకుగా ఉన్నా పర్వాలేదు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ బియ్యంని చూసుకుందాం. చూడండి, నైట్ నానబెట్టుకున్నాం కదా, బియ్యం కూడా నానిపోయాయి. అలాగే తెల్లగా కూడా కనిపిస్తున్నాయి కదా, బాగా కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు బియ్యంని ఉడికించుకోవడానికి కొంచెం పెద్ద బౌలే తీసుకోండి, మనకి ఈజీగా కలపడానికి కూడా ఉంటుంది. చూడండి, నేను ఈ గ్లాస్తో బియ్యం 2 గ్లాసులు నానబెట్టుకున్నాను కదా. ఇప్పుడు కరెక్ట్గా మెజర్గా 1కి 2.5 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఇది పర్ఫెక్ట్ సైజు. మనమైతే అన్నంకి 1కి 1.5 వేసుకుంటాం కదా, దీన్ని కొంచెం మెత్తగా వండుకుంటాం కాబట్టి 2.5 వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. 2 గ్లాసులకి కలిపి 5 గ్లాసుల వాటర్ వేసుకున్నాను ఇక్కడ. ఈ వాటర్ వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకొని వాటర్ని మరగనివ్వాలి. మీరు కావాలంటే బియ్యంని మిక్సీ పట్టి అయినా చేసుకోవచ్చండి, జస్ట్ ఒక రౌండ్ తిప్పుకొని వేసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్ అన్నమే వండేస్తున్నాను. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి రైస్ని మాత్రం వేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ మాత్రం వేయొద్దండి, ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలి, బియ్యంని మాత్రమే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. మనం అన్నం ఎలా ఉడకనిస్తామో అలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనికి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేయలేం కాబట్టి ఇప్పుడే రుచికి సరిపడా వేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో అన్నంని ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలి. చూడండి, అన్నం అనేది ఉడుకుతుంది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి హాఫ్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ అంతా ఇరిగిపోయింది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి అన్నం ఉడుకుతుండగానే 1 టేబుల్ స్పూను వామ, అలాగే మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలిపి మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ మూత పెట్టేసి అన్నంని మొత్తం బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు అన్నం పూర్తిగా దగ్గరకు వచ్చాక ఒకసారి కింది నుంచి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా పోయింది కదా. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇప్పుడు దమ్ముకు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ అన్నం మెత్తగా అయిపోయింది కాబట్టి. చూడండి, ఇక్కడ 3 నిమిషాల తర్వాత అన్నం అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మెయిన్ కొత్తిమీర అండి. కొత్తిమీర ఒక కప్పును ఇలా కడిగేసుకొని సన్నగా తరుగుకోవాలి. వీలైనంత సన్నగా తరగాలి. ఇప్పుడు దీన్ని దీంట్లోకి కలిపేసుకోవాలి. స్టవ్ పైన ఉన్నప్పుడు వేయొద్దండి కొత్తిమీర. ఇలా స్టవ్ పై నుంచి దించినాక మాత్రమే వేసుకోవాలి. అదంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకుంటే కొత్తిమీర అనేది ఈజీగా కలిసిపోతుంది. అలాగే మనం సన్నగా కట్ చేయడం వల్ల మొత్తం అంతా కలుస్తుంది. వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలన్నమాట కొత్తిమీరను. ఇలా మొత్తం కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వీటిని మనము అప్పడాల్లాగా పెట్టేసుకోవడమే. నేను ఇక్కడ ఎండలో పెడుతున్నానండి. కొంచెం కొంచెంగా ఒక బేసన్లోకి తీసేసుకోవాలి. మరి ఎక్కువ తీసుకోవద్దు, వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెంగా తీసుకొని దానిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బౌల్ పైన మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి అది పక్కన పెట్టేసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని దీనిపైన కొంచెం వాటర్ జల్లుకుంటూ చేయితో జస్ట్ కొద్దిగా జీలకరించుకుంటూ చెంచాతోనే ఇలా ఒత్తుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి, మనం అన్నమే వండుకున్నాం కాబట్టి ఇలా ఒత్తుకోవాలి.
కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. కావాలంటే మీరు మిక్సీ పట్టుకున్నారనుకోండి, ఇలా మరీ ఒత్తుకోవాల్సిన పని లేదు. చేయితో కూడా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ నీళ్ళను చెయ్యితో అద్దుకొని ఇలా చేయాలండి. అట్లా అయితే మనకు చేతికి అతుక్కోదనమాట అన్నం అనేది. ఇలా నీళ్ళు అద్దుకుంటూ మనం సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒత్తుకొని డైరెక్ట్గా కవర్ పైన పెట్టేసుకోవడమే. మీరు ఏ కవర్ పైన పెట్టినా ఇవి ఈజీగా వచ్చేస్తాయండి. నేను ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ పైన పెట్టుకుంటున్నాను. దేనిపైన పెట్టుకున్నా మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం కొంచెం మనం కరెక్ట్గా ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులో తీసుకోవాలి. ఇవి ఎండిపోయాక ఇంకొంచెం దగ్గరకు అవుతాయి. మందం కూడా ఇంతే ఉండాలండి, మరీ సన్నగా ఉండొద్దు, అలా అని మరీ లావుగా ఉండొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. మీకు ఒకవేళ చేయితో గనక రాకపోతే పేపర్ పైన, ప్లాస్టిక్ కవర్ పైన అయినా వేసుకోవచ్చు. చూడండి, నేను అన్ని పెట్టాక చూపిస్తున్నాను. ఎండలో పెట్టుకోవాలి ఇవి కంపల్సరీగా. ఎండకు బాగా ఎండిపోతేనే మనకు పర్ఫెక్ట్గా ఉంటాయి, సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి అన్నమాట. నాకైతే 2 రోజులు పెట్టాను వీటిని. ఇలా మధ్యాహ్నం వరకు అయ్యాక నెక్స్ట్ ఇంకో వైపుకు ఇలా తిప్పుకోవాలి. జస్ట్ ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అటువైపు కూడా ఎండిపోతాయి. కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి రెండో వైపుగా తిప్పుకోవాలి. చూడండి, నేను అన్నీ తిప్పేసి పెట్టాను. వీటిని నైట్ వరకే నాకు దాదాపుగా ఎండిపోయాయండి. ఇలా నైట్ నేను ఇక్కడ నెక్స్ట్ డే చూపిస్తున్నాను. 2 రోజులు పెట్టాను ఎండకి. ఎండలో పెట్టాక పూర్తిగా ఎండినాక ఈ విధంగా అవుతాయి అన్నమాట. చూడండి, కొంచెం చిన్న సైజులో అవుతాయి దగ్గరికి. ఇలా మొత్తం ఎండిపోయాక వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా విరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా, వీటిని ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడవ్వాలన్నమాట. కొంచెం హీట్ అవ్వద్దండి, బాగా హీట్లో ఉండాలి. అప్పుడే మనము ఈ పాపడ వేసుకోవాలి. అలా అయితేనే ఈజీగా వస్తుంది, లేదంటే గట్టి గట్టిగా వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా హీట్లో ఉన్న ఆయిల్లో వేయగానే ఈజీగా ఫ్రై అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా కనిపిస్తుంది. నేను ఇక్కడ ఫస్ట్ టైం ఒకటే వేసాను, అదే రెండోసారి 3 వేసుకున్నాను. చూడండి, ఆయిల్లో మనకి ఎంత పడతాయో అంత వేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ఈజీగా కూడా అయిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. మనం ఇందులో సోడా కానీ ఏమీ వేయలేదు కాబట్టి ఆయిల్ని కూడా పీల్చుకోవన్నమాట. చూడండి, నేను ఫ్రై చేశాక చూపిస్తున్నాను ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సాంబార్ ఉన్నప్పుడు ఇలాంటివి చేసి పెట్టారనుకోండి చాలా బాగుంటాయి. అలాగే హెల్దీ కూడా, మనం ఇక్కడ సోడా ఏమీ వాడలేదు కాబట్టి చాలా హెల్దీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి కాబట్టి తప్పకుండా నేను చూపించినట్టు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.